తులారాశి జాతకులు, ఈ యొక్క పొరపాటు మీ జీవితాన్ని పతనం చేస్తుంది. జాగ్రత్త పడకపోతే అంతా కోల్పోతారు. ఏమిటి ఆ పొరపాటు అనేది తెలుసుకుందాము. కోరుకున్నవి దూరం అవుతున్నాయి. వ్యాపారంలో కానీ, బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కానీ, కుటుంబంలో కానీ కొన్ని విభేదాల వల్ల మనశ్శాంతి లేకుండా మీరు ఇబ్బంది పడుతున్నారు. ఏమిటి ఆ పొరపాటు అంటే, ఈ రాశి వారు చాలా తెగింపు, ధైర్యం ఉన్నవారు. అందులకు గాను వారి మీద వారికి ఆత్మవిశ్వాసము ఎక్కువే. ఎదుటి వారిని తక్కువగా అందుకే అంచనా వేస్తున్నారు. అధికంగా కోప్పడ్డం, ఈ కోపం అనేది వారి యొక్క పతనానికి ముఖ్య కారణంగా పోషిస్తూ ఉంటుంది. ఈ కోపం వల్ల ప్రేమించిన వారు దూరం అవుతారు, స్నేహితులు దూరం అవుతారు, దగ్గర వాళ్ళు కూడా దూరం అవుతారు, వ్యాపారంలో కూడా ఇబ్బందులు పడతారు. మన కోపమే మన శత్రువు. ఇంట గెలవకపోతే రచ్చ గెలవలేము. వీరికి ఈ కోపం వల్లే ఇటువంటి నష్టాలు కలుగుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఇకనైనా అప్రమత్తంగా ఉండండి. ఒక 10 రోజుల పాటు కోపాన్ని తగ్గించుకోండి. జరిగే మార్పు చూసి ఆశ్చర్యపోతారు.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.